తైవాన్లో 2 రోజుల క్రితం ఎన్నికల ఫలితాలు వచ్చాయి. డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ విన్ అయింది. రెండోసారి ఈ పార్టీకి చెందిన సాయ్ ఇంగ్ వెన్ అనే ఆవిడ తైవాన్కి ప్రెసిడెంట్ అయ్యారు. ఈ తైవాన్ ఎన్నికల్ని చైనా మాత్రం స్థానిక ఎన్నికలాగానే భావిస్తోంది. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనాని మనం మెయిన్ల్యాండ్ చైనాగా గుర్తించాం. తైవాన్ని ROC అంటారు, రిపబ్లిక్ ఆఫ్ చైనా. ప్రస్తుతం ఉన్న చైనా దేశాన్ని PRC, తైవాన్ని ROC. అయితే 1949లో కమ్యూనిస్ట్ చైనా ఏర్పడినప్పుడు అక్కడున్న రాజు చియాంగ్ కై షేక్ ఫోర్మోసాకి వెళ్ళిపోతారు కమ్యూనిస్టులకు భయపడి. ఆ ఫోర్మోసానే ఈ రోజున తైవాన్. తైవాన్కి పాత పేరు ఫోర్మోసా. ప్రస్తుతం చైనా ఉద్దేశం ప్రకారం తైవాన్ చైనాలో భాగం, చైనాలో ఒక ప్రావిన్స్, కానీ దూరంగా ఉంటున్న ప్రావిన్స్. కానీ తైవాన్లో కొన్ని వర్గాల ప్రకారం తైవాన్ వేరు, చైనా వేరు. సో చైనా వాదన ఏంటంటే 1992లో 1992లో అప్పుడున్న చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీకి, అప్పుడున్న తైవాన్ క్యూమెంటాంగ్ పార్టీకి, తైవాన్లో క్యూమెంటాంగ్ పార్టీ అని ఒక పార్టీ ఉండేది, ఆ పార్టీకి మధ్య 1992లో ఒక కాన్సెన్సస్ ఏర్పడింది. అంటే చైనా కమ్యూనిస్టులకి అప్పుడున్న తైవాన్ ప్రభుత్వానికి మధ్య ఒక 1992లో ఒక కాన్సెన్సస్ ఏర్పడింది. దాని ప్రకారం తైవాన్ చైనాలో భాగమైన ఒప్పుకుంది అని చెప్పి చైనా నమ్ముతోంది. అయితే ప్రస్తుతం ఉన్న డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ, అప్పుడున్న క్యూమెంటాంగ్ పార్టీ ఒప్పుకుంది, కానీ ప్రస్తుతం ఉన్న డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ మాత్రం చైనాని ప్రస్తుతం ఉన్న వాస్తవిక పరిస్థితులు గుర్తించాల్సిందిగా కోరుతోంది. ఈరోజు వచ్చిన వార్తా కథనాల ప్రకారం అక్కడున్న కొత్త ప్రెసిడెంట్ చైనాని వాస్తవిక సంబంధాల విషయంలో అంచనా వేసుకోమని చెప్తుంది. అంటే దాదాపు చాలా ఓట్ల మెజారిటీతో గెలిచినప్పుడు ఆవిడ ఇదంతా చైనాకి వ్యతిరేకంగా వచ్చిన ఓట్లని భావిస్తోంది. ఇక్కడ రెండు అంశాలు మనం గమనించాలి. ఒకటి, చైనాలో సింగిల్ పార్టీ అంటే కమ్యూనిస్ట్ పార్టీ, తైవాన్లో మల్టీ పార్టీ. చైనాలో అథారిటేరియన్ గవర్నమెంట్, తైవాన్లో డెమోక్రటిక్ గవర్నమెంట్. సో చైనా ఏమనుకుంటుందంటే one country two systems, Taiwan మాత్రం టూ కంట్రీస్ టూ సిస్టమ్స్ అని నమ్ముతోంది.
ఎప్పటికైనా సరే బలవంతంగానైనా తైవాన్ని తనలో పూర్తి స్థాయిలో విలీనం చేసుకుందామని చైనా అనుకుంటుంది. సో తైవాన్ మాత్రం దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తోంది. కానీ ఇప్పటి వరకు మనం ఈ మధ్యకాలంలో చైనాలో ఇంకొక స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ ఏరియా గురించి చాలాసార్లు వార్తలు చదివాం, అదే హాంకాంగ్. హాంకాంగ్కి చైనాకి చాలా వ్యత్యాసం ఉంది. తైవాన్ విషయానికి వస్తే తైవాన్ నుంచి పూర్తి స్థాయిలో పెట్టుబడులు చైనాకి వెళ్తున్నాయి. చైనాలో ఉన్న పెట్టుబడులన్నీ చాలా వరకు తైవాన్ నుంచి వెళ్ళటం వల్ల చైనాకి తైవాన్కి ఆర్థిక పరంగా మంచి సంబంధం ఉంది. ఇప్పటి వరకు కూడా ఆర్థిక విషయాల్లో తైవాన్ చైనా రెండు కలిసి అభివృద్ధి చెందాయి. కాబట్టి చైనా తైవాన్ మధ్య సత్సంబంధాలు ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు ఇండియా కూడా తైవాన్ యొక్క ఆర్థిక బలాన్ని గుర్తిస్తోంది. అసలు ఈ తైవాన్ అనేది ఎంత ప్రాంతం, దీనిలో ఎంతమంది ప్రజలు ఉన్నారు? ఈ తైవాన్లో దాదాపు మనం గమనిస్తే తైవాన్ అనే ప్రాంతం 35,808 స్క్వేర్ కిలోమీటర్లు. దీని రాజధాని తైపై, దానిలో ఉన్న పెద్ద సిటీ అనమాట. తైవాన్ మోస్ట్లీ అర్బన్ అంటే పట్టణం అనమాట. డెన్స్లీ పాపులేటెడ్, చాలా పాపులేషన్ కూడా చాలా ఎక్కువ పాపులేషన్ ఉన్న ప్లేస్ అనమాట. తైవాన్ ఎక్కువగా ఎగుమతి ఆధారిత ఆర్థిక వ్యవస్థ. చాలా పెద్ద పెద్ద మొత్తంలో ఎగుమతులు తైవాన్ నుంచి వెళ్తుంటాయి. అదేవిధంగా తైవాన్ ఐక్యరాజ్య సమితిలో ప్రత్యేకమైన సభ్యురాలు కాదు. అయితే WTOలో మాత్రం, ప్రపంచ వాణిజ్య సంస్థలో మాత్రం తైవాన్కి ప్రత్యేకమైన మెంబర్షిప్ ఉంది. తైవాన్తో ఎవరైతే దౌత్యపరమైన మెంబర్షిప్ రిలేషన్షిప్ ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళని దూరంగా పెడుతుంది. తైవాన్లో ప్రస్తుతం ఉన్న జనాభా దాదాపు 23 మిలియన్ల మంది, అంటే దగ్గర దగ్గర 2.5 కోటి అన్నమాట. ఈ కొత్త ప్రభుత్వం ల్యాండ్ స్లైడ్ విక్టరీతో గెలిచింది. సాయ్ ఇంగ్ వెన్ అనే ఆవిడ ల్యాండ్ స్లైడ్ విక్టరీతో గెలిచింది. ఇప్పుడు కొత్తగా వస్తున్న ప్రశ్న, ఈవిడికి పడిన ఓట్లన్నీ కూడా చైనా వ్యతిరేక ఓట్ల? తైవాన్ చైనా చేతుల్లోంచి జారిపోతుందా? చైనాకేదో సమస్యలు తక్కువైనట్టు కొత్త సమస్యలు ఇలా వచ్చి పడుతున్నాయి ఏంటి? ఒక పక్క హాంకాంగ్లో ప్రజల నిరసనలు, ఇంకో పక్క తైవాన్లో చైనా వ్యతిరేకత, మరో పక్క అమెరికా చైనా వాణిజ్య యుద్ధాలు, ఇలా చైనా మీద ఒకదానికొకటి వచ్చి పడుతున్నాయి. దీంతో పాటు చైనాలో కూడా గ్రోత్ రేట్స్ తగ్గుతున్నాయని ఒక కథనం. ఇవన్నీ చూస్తే చైనా ముందున్న సవాళ్లు అనేకం.